Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో crazy photo and videography association అధ్యక్షులు తాడేపు రవి ఆధ్వర్యంలో జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో హైదరాబాద్లో ఫోటో ఎక్స్పో నిర్వహించనున్నారు. ఈ ఎక్స్పోకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్ఐ గణేష్ ముఖ్య అతిథిగా హాజరై ఫోటో ఎక్స్పో పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీ రోజులలో జరిగేటువంటి ఈ ఫోటో ఎక్స్పోకి మన ముస్తాబాద్ మండలం నుంచి అధిక సంఖ్యలో వెళ్ళి నూతనంగా వచ్చిన టెక్నాలజీ అందరూ సద్వినియోగం చేసుకొని అక్కడ ఏం జరుగుతుందో, ఏం ఏం కొత్త కొత్త టెక్నాలజీ ఏం వచ్చిందో వాటిని అన్నింటినీ చూసి వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో ఎస్ఐ గారు గణేష్ గారి చేతుల మీదుగా, అలాగే మా ముస్తాబాద్ మండల ఫోటోగ్రఫీ అధ్యక్షులు తాడేపు రవి గారి చేతుల మీదుగా హైదరాబాద్లో జరగబోయే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలో జరగబోయే ఎక్స్పోకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. అయితే హైదరాబాద్లో ఎల్బీ నగర్లో జరుగుతున్నటువంటి expo Telangana photo and videography association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దీంట్లో సోనీ, కెనాన్, అలాగే వివిధ రకాలైనటువంటి అరవై రకాల కంపెనీలు పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి మన మండలంలోని ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నూతన టెక్నాలజీని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.